ఏంటి, ఉప్మా కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ వంట చేయాలనుకుంటున్నారా? అవునండి, మీరు చేసే ఉప్మాతో పాటు ఈ టిప్స్ కొంచెం ఫాలో అయ్యి చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూసేయండి. బాండీలో కొంచెం ఆయిల్ పోసి రవ్వ వేసి బాగా వేగనివ్వాలి. ఆ రవ్వ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అప్పుడే సూపర్గా ఉంటుంది ఫ్లేవరు. ఆ తర్వాత బాండీలో ఆయిల్ పోసుకొని అది వేడయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకొని బాగా వేగనివ్వాలి. దీంట్లో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. పచ్చిశనగపప్పుతో ఉప్మా చాలా బాగుంటుంది, పండు కింద పడుతూ. తర్వాత పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. అది వేగిన తర్వాత కారం స్మెల్ వస్తుంది కదా, అప్పుడు మీకు తెలిసిపోతుంది. చట్నీ కూడా అవసరం ఉండదు. జస్ట్ మనకి ఎన్ని ఆనియన్స్ కావాలో అన్ని వేసి బాగా వేగాక కొంచెం కరివేపాకు, ఉప్పు వేసి వేగనివ్వాలి. అది వేగాక టమోటా వేసి బాగా మగ్గనివ్వాలి. టమోటా కూడా మగ్గకుంటే పచ్చివాసన వచ్చేస్తుంది, అప్పుడు ఫ్లేవర్ బాగుండదు. టమోటా కాస్త మగ్గిన తర్వాత ఒక కప్ ఆఫ్ రవ్వకి 3.5 కప్ ఆఫ్ వాటర్ పోసి మగ్గనివ్వాలి. ఎప్పుడైనా ఆ వాటర్ నీట్గా ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ అవ్వాలి. ఎందుకంటే ఆ వాటర్ ఎంత బాయిల్ అవుతాయో మనకు అంత ఫ్లేవర్ వస్తుంది. కాబట్టి 3.5 కప్పుతో వేస్తే హాఫ్ కప్ ఆఫ్ వాటర్ బాగా బాయిల్ అయిపోతుంది. ఆ ఉప్మా రవ్వ కూడా నీట్గా ఆ ఫ్లేవర్ని తీసుకుంటుంది. అప్పుడు మనకి ఉప్మా సూపర్గా ఉంటుంది. చట్నీ కూడా అవసరం లేకుండా ఈజీగా తినేయచ్చు. ఒకసారి ట్రై చేసేయండి.